హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో లడ్డు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పాకం చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసినట్లయితే పుట్నాల లడ్డు చేయడం ఈజీ అవుతుంది. ఈ పుట్నాల లడ్డుని రోజుకొకటి చొప్పున చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. పుట్నాల పప్పులో ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీనిని రోజుకొకటి చొప్పున తీసుకోవచ్చు. ఈ పుట్నాల లడ్డు తయారీకి ఒక కడాయిలోకి ఒక కప్పు నిండా తీసుకున్న పుట్నాలని వేసి దోరగా వేగించుకోవాలి. ఈ పుట్నాల పప్పుని డైరెక్ట్గా కాకుండా కొద్దిగా దోరగా వేగించి తీసుకున్నట్లయితే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఈ పుట్నాల పప్పుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో దోరగా వేగించుకోవాలి. ఈ పప్పు రంగు మారకుండా చూసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేగించుకొని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి మనం హాఫ్ కప్పు వరకు తీసుకున్న బెల్లంని వేసి కరిగించుకోవాలి. బెల్లంని డైరెక్ట్గా వేసినట్లయితే మాడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఇలా బెల్లం ముక్కలు మొత్తం వాటర్లో కరిగేలాగా సిమ్లో పెట్టుకొని కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం లిక్విడ్ లాగా వచ్చేసింది కదా.
ఇలా వచ్చిన దానిని ఒక పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు దీన్ని కంటిన్యూస్గా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకొని స్పూన్తో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. దీనిని పాకం చేయడం రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసినట్లయితే ఈజీగా లడ్డుని చేయగలుగుతారు. దీనిలోకి యాలకులని లేదా పౌడర్ని వేసుకోవచ్చు, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా దీనిని కంటిన్యూస్గా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం పాకం మొత్తం ఒక పొంగు వచ్చింది కదా. ఇలా దీనిలో పెద్ద పెద్ద బబుల్స్ లాగా కనిపిస్తుంది కదా, ఇవన్నీ పోయి చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు కూడా దీనిని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఈ లిక్విడ్ని కంటిన్యూస్గా స్పూన్తో కలపడం వల్ల బెల్లం పాకం బౌల్కి పట్టకుండా అలాగే మాడకుండా ఉంటుంది. ఇలా బబుల్స్ అన్నీ పోయి చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు కూడా దీనిని కంటిన్యూస్గా కలుపుకోవాలి. చూడండి, ఈ లిక్విడ్ స్టార్టింగ్లో కొద్దిగా వాటర్ లాగా అనిపించింది, ఇప్పుడు కొద్దిగా కన్సిస్టెన్సీ చేంజ్ అయింది, కొంచెం తిక్కు రంగులోకి వచ్చింది, తిక్కుగా కూడా ఉంది. ఇలా చేత్తో పట్టుకుంటే స్టిక్కీనెస్ తెలుస్తుంది కదా. దీనిని ముదురు పాకం వచ్చేంత వరకు కంటిన్యూస్గా కలుపుకోవాలి.
దీనిని చేయడానికి పాకం రావట్లేదు అని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దీనిని కేవలం చివరి వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. స్టార్టింగ్లో ఒకలాగా ఉంది, ఇప్పుడు చేంజ్ అయింది కదా. ఇలా కలుపుతూ ఉండాలి. పాకం వచ్చేంత వరకు కూడా దీనిని కలుపుకోవాలి. ఇలా మధ్యలో ఆపేసినట్లయితే అడుగంటుతుంది. అలా కాకుండా ఇలా బబుల్స్ అన్నీ పోయి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దీనిని కలుపుకోవాలి. చూడండి, దీనిని ఒక బౌల్లోకి వేసి చూసినట్లయితే చేంజ్ తెలుస్తుంది. దీనిని ఇంకా కొద్దిగా పాకం వచ్చేలాగా చేసుకోవాలి. కలుపుతూ ఉంటే బబుల్స్ అన్నీ పోయి బెల్లం తెల్ల రంగులోకి అనిపిస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని దానిలోకి కొద్దిగా పాకంని వేసి చెక్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఇలా తెల్ల రంగులోకి వచ్చింది అనిపించినప్పుడు మాత్రమే ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని పాకం చుక్కని వేసినట్లయితే ఇలా గట్టిగా వెంటనే గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా వచ్చినప్పుడు సౌండ్ కూడా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దోరగా వేగించుకున్న పుట్నాల పప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పాకం మొత్తం పుట్నాలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. దీనిని మిక్స్ చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా బెల్లం మొత్తం పుట్నాల పప్పుకి పట్టిన తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల, ఆయిల్ వేయడం వల్ల పాకం బౌల్కి పట్టకుండా ఉంటుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని వేరొక ప్లేట్లోకి వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొద్దిగా వాటర్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. మనకి ఎంత సైజులో కావాలి అనుకుంటే అంత సైజులో ఉండలని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా నేను తీసుకున్న క్వాంటిటీకి 9 నుంచి 10 వరకు పుట్నాల లడ్డూలు అయితే వచ్చాయి. ఇలా దీనిని రోజుకొకటి చొప్పున తీసుకున్నా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే కాన్స్టిపేషన్ వాళ్ళకి కూడా ఇది యూజ్ఫుల్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.